వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలంలోని అప్పాయపల్లి గ్రామానికి మంజూరైన మెడికల్ వెటర్నరీ కళాశాలతో పాటు పాత కొడంగల్ గ్రామంలో నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ పాఠశాలను దుద్యాల మండలం లగచర్ల గ్రామానికి తరలించవద్దని కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు కొడంగల్ మండల బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా కొడంగల్ బంద్కు పూర్తి మద్దతు తెలుపుతూ వ్యాపారస్తులు తమ దుకాణాలను తెరవకుండా కొడంగల్ బంద్కు సంఘీభావం తెలిపి అఖిలపక్ష నాయకులు వ్యాపారస్తులు నిరసన ర్యాలీ చేపడుతున్నారు. అంబేద్కర్ చౌక్లో ధర్నా నిర్వహించారు.
పోరాడదాం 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 పోరాడదాం.
మెడికల్ కాలేజ్ వచ్చేదాకా పోరాడదాం.
తరలించడం అనే ఒక ఉద్దేశంతో మరి ఈ కొడంగల్ పట్టణ వాసులు, కొడంగల్ వర్తక వాణిజ్య అందరూ వృద్ధులు, అన్ని గ్రూపుల ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, అన్ని కుల రాజకీయ పక్షాలు అన్ని కలిసి ఈరోజు ఒక, ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేయడానికి ఈరోజు మొదటి ప్రారంభం ఇది. ఎందుకంటే మన కొడంగల్ పట్టణానికి అన్నింటిలో ముఖద్వారమైనటువంటి కొడంగల్ తాలూకాకి ఇది కొడంగల్ ముఖద్వారం. ఈ కొడంగల్ ముఖద్వారం లోపల డెవలప్మెంట్స్ కానీ, కాలేజీలు కానివ్వండి, కూడా పాఠశాలలు కానివ్వండి, ఇంకా రకరకాలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చి తీసుకురావాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే ఈ కొడంగల్ ముఖ్యమంత్రి కావున ఇంకోటి మీకు లగచర్ల కానివ్వండి, కోసి కానివ్వండి, మద్దూరు కానివ్వండి, దౌలతాబాద్ కానివ్వండి, ఎక్కడైనా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయండి. ఈ కొడంగల్ వాసులు కానీ కొడంగల్ మండల వాసులు కానీ వ్యతిరేకం కాదు. అన్ని కొడంగల్ తాలూకానే కానీ ఉన్న వాటి. ఎందుకంటే ఇక్కడ అప్పాయిపల్లిలో తర్వాత పాత కొడంగల్లో మనం భూసేకరణ చేయడం జరిగింది, వాటికి భూమి పూజలు చేయడం జరిగింది, మెడికల్ కాలేజీ భూమి పూజ చేయడం జరిగింది. తర్వాత ఇంటిగ్రేటెడ్ పాఠశాల కూడా భూమి సేకరణ జరిగింది, తర్వాత భూమి పూజ జరిగింది. మరి ఇటువంటి భూమి పూజ జరిగినటువంటి ఈ స్కీమ్స్ ని ఈ విధంగా తరలించుకుంటూ పోతే ఏమైందంటే కొడంగల్ పట్టణ వాసులకు కానీ కొడంగల్ మండల ప్రజలకు కానీ చాలా బాధాకరమైన విషయం ఉంది. కావున దీనిని మీరు దూరదృష్టితో ఆలోచించి, ఎందుకంటే మీరు ఒకవేళ మీరు ముఖ్యమంత్రిగా మీకు ఏమైనా తీరిక లేకపోవచ్చు, కానీ మన తిరుపతి రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారు. కావున ఆయన కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత వాసులని అర్థం చేసుకొని ఏ కార్యక్రమం అయితే ఒకవేళ మీరు ఇక్కడ నుంచి తరలించకపోతే దయచేసి మీరు అటువంటి కార్యక్రమాన్ని విరమించుకోండి అని చెప్పి కొడంగల్ మండల ప్రజల తరపున, తర్వాత ఉపాధ్యాయ వాటి అందరి వర్గాల తరపున ఈరోజు స్వచ్ఛందంగా ముందుకు వచ్చిందంటే వీళ్ళు ఎంత బాధతోటి ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు ఒకసారి మనం ఆలోచించాలని చెప్పి పెద్దలకు సవినయంగా మనవి చేస్తూ, మరి మరొకసారి ఎందుకంటే ఇటువంటి ఆలోచన పునరాలోచన చేయండి అని చెప్పి మీకు సవినయంగా మా అందరి తరపున మేము పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరపున కోరుతా ఉన్నాం. దయచేసి.
ఈరోజు కొడంగల్ బంద్కు పిలుపునిచ్చిన జేసీ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా వ్యాపారవేత్తలు, వివిధ ప్రజా అంబేద్కర్ సంఘాల నాయకులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా వివిధ రాజకీయ నాయకుల మరి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు బంధు పిలుపునిచ్చిన వెంటనే బంధుకు సహకరించిన అందరికీ పేరు పేరున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కొడంగల్లో అభివృద్ధి కొరకై మరి ఈ గత ఒక 2 నెలల నుంచి మరి మెడికల్ కళాశాల తరలి వెళ్తుంది అంటనని పేపర్ స్టేట్మెంట్లు వస్తే మరి ప్రభుత్వం నుంచి కానీ అధికారికంగా కానీ ఇంతవరకు ఖండించకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు కొడంగల్కు మరి ఒక దశ దిశ తిరుగుతుందంటనని అనుకున్నాం. ఎందుకంటే ఈ గత స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్న కొడంగల్కు ఇప్పుడు మరి ముఖ్యమంత్రి హోదా వచ్చిందంటనని చాలా గర్వపడినాం. మేమందరము రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి చేతులు జోడించి మొక్కుతున్నాం సార్. ఏది ఏమైనా కొడంగల్ నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ మీరు ముందు నిర్ణయించిండ్రు, ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ ఇస్తాం, మరి సమీకృత మరి వసతి గృహాలు ఇస్తామంటారని ఇక్కడ శంకుస్థాపనలు చేసిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ఏవైతే మీరు మాట ఇచ్చిండ్రో అవి ఖచ్చితంగా అమలు చేయాలి. మరి వేరే ప్రాంతాలకు డెవలప్ చేయొద్దంటే మేము ఏవి అంటలేం. ప్రతి నియోజకవర్గానికి మీరు ఒక గౌరవ ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు కాబట్టి ప్రతి మండలం ప్రతి దాన్ని డెవలప్ చేసే మా హక్కు మీకున్నది, మరి బాధ్యత మీకుంది. మేము ఏ దానికి వ్యతిరేకం కాదు, కానీ కొడంగల్లో మాత్రం ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ కానీ మీరు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకొని అక్కడ ఖచ్చితంగా మెడికల్ కాలేజీ మరి ఖచ్చితంగా నిర్మించాలంటారని మేము జేఏసీ తరపు నుంచి మరి ఖచ్చితంగా మా కొడంగల్ బిడ్డలందరి తరపు నుంచి మరి మేము కోరుతున్నాం, దయచేసి మీరు ఖచ్చితంగా మీరు ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో అవి పునరాలోచించుకొని మరి ఖచ్చితంగా ఇక్కడ నిర్మించాలంటారని మేము కొడంగల్ తాలూకా అంబేద్కర్ సంఘాల తరపు నుండి, ప్రజా సంఘాల తరపు నుండి, వివిధ రాజకీయ నాయకుల తరపు నుండి మరి విన్నవించుకుంటున్నాం సార్. ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి, కొడంగల్ మండలానికి కూడా న్యాయం చేయండి అంటారని మేము చేతులు జోడించి మొక్కుతున్నాం సార్. ఖచ్చితంగా మీరు చేయాలి. లేని పక్షంలో రోజుకొకటి ఈ ఉద్యమాన్ని మరి ఉధృతంగా ఉప్పెనగా మరి ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు మరి ఖచ్చితంగా తీసుకెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఏసీ మరి సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా నేనేమంటున్నామంటే, కోడంగల్ ప్రజలు ఏ విధంగా అయితే మా ముఖ్యమంత్రి గారు మాకు ఎమ్మెల్యే గెలిస్తే ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ఆయన మీద నమ్మకంతో, ముఖ్యమంత్రి గారి నమ్మకంతో ఈ రోజు ఓటు వేసి ముఖ్యమంత్రి గారిని గెలిపించుకోవడం జరిగింది. ఆయన ఈరోజు ముఖ్యమంత్రి గారు అవడము మా యొక్క కొడంగల్ ప్రజల యొక్క అసలుకి ఎంత సంతోషకరంగా ఉందో సంతోషకరంగా ఉన్నాం. కానీ అభివృద్ధి పనులను శంకుస్థాపన చేసి ఇక్కడ అప్పాయిపల్లిలో కానీ 75 ఎకరాల భూమి తీసుకోవడం జరిగింది. ఇక్కడ కింద పాత కొడంగల్ పక్కన 25 ఎకరాలు తీసుకొని అక్కడ సమీకృత పాఠశాల నిర్మిస్తామని చెప్పేసి, గురుకుల కళాశాల నిర్మిస్తామని చెప్పి శంకుస్థాపన చేసి, ఇక్కడ మెడికల్ కాలేజీకి శంకుస్థాపన చేసి అక్కడ బీదల దగ్గర భూములు తీసుకొని ఈ రోజు వాళ్ళని తరలిస్తున్నారు. కాకపోతే మేమేమనుకుంటున్నామంటే కోడంగల్ ప్రజలు మిమ్మల్ని నమ్మిండ్రు, మమ్మల్ని నమ్మక ద్రోహం చేయకండి అయ్యా అని చెప్పేసి ఈ కోడంగల్ ప్రజల తరఫున, కోడంగల్ మండల ప్రజల తరఫున మీకు విన్నపం చేసుకుంటున్నాం. ఇది వ్యతిరేకం కాదు, ఇది ఇటువంటి ఇవి పునః ప్రారంభం, ఓన్లీ ప్రారంభం మాత్రమే అయింది. ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు దుకాణాలు బంద్ చేసి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డబ్బులు ఇస్తే రాలేదు, ప్రేమపూర్వకంగా మా యొక్క ఆత్మగౌరవాన్ని రక్షించుకుందామని వచ్చిండ్రు. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా వచ్చిన కార్యక్రమం కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ముఖ్యంగా చెప్తున్నాము,
ఈ మన కొడంగల్ నియోజకవర్గం నుండి సుమారుగా 156, 157 గ్రామాలు ఉంటాయి. సుమారుగా 4 మండలాలు ఉన్నాయి. మనకు అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలందరికీ, నాయకులకు, యువకులకు అందరికీ పేరు పేరున సిఐటి వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కొడంగల్ కాన్స్టిట్యున్సీ లోపల ముఖ్యమైనటువంటి కేంద్రము పట్టణము కొడంగల్ కాబట్టి కొడంగల్ పట్టణము మన ముఖ్యమంత్రి వర్యులు ఈ దేశం లోపల ఇంతకు మునుపు మిత్రులు చెప్పారు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మన కొడంగల్ డెవలప్ అనేటటువంటిది జరగలేదు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి వర్యులు అయ్యారు. కాబట్టి మన కొడంగల్ కు అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలోని పట్టణంలో ఉన్నటువంటి కొడంగల్ పట్టణం లోపల మన మెడికల్ కళాశాల కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, అలాగే ఐటీఐ కాలేజీలు కానీ, అలాగే నర్సింగ్ కాలేజ్ కానీ, లేకపోతే యానిమల్స్ కాలేజ్ కానీ, ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, ఆల్ ఎట్సెట్రా మొత్తం ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి పెద్ద పెద్ద కాలేజీలు అన్నీ కూడా. ఎందుకంటే ఈ కోడంగల్ పట్టణ కేంద్రం. ఉదాహరణ చెప్పాలంటే దుద్యాల నాది లగచర్ల రాకింపేట పోలేపల్లికి దగ్గర అవుతుంది. కానీ నేను ఎందుకు డిమాండ్ చేస్తున్నానంటే నా వయసుగా ఇక్కడ ఉన్నటువంటి కోడంగల్ నియోజకవర్గానికి ముఖ్యమైనటువంటి పట్టణ కేంద్రం కోడంగల్ కాబట్టి కోడంగల్ అనేటటువంటిది గుండెకాయ కాబట్టి అభివృద్ధి కాలేదు. మీ పీరియడ్ లోపల అభివృద్ధి జరిగితే ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా మిమ్మల్ని సంతోషిస్తారు. మళ్ళీ మాకు ఈ అవకాశం, మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మాకు ఈ అవకాశాన్ని కల్పించడం చాలా అదృష్టంగా భావిస్తాం. కాబట్టి పెద్ద మనసుతోని ముఖ్యమంత్రి వర్యులు పునరాలోచించాలి. తప్పకుండా కోడంగల్ తాలూకా పట్టణ కేంద్రంలోనే ఏర్పాటు చేయాలి. అలాగే ఇక్కడ కోడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి మీరు వచ్చిన తర్వాత ఇచ్చేస్తారని తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా, అభ్యుదయ భావాల వ్యక్తులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, విద్యావంతులు అందరికీ పేరు పేరున సిఐటి వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా ముఖ్యమంత్రి వర్యులు ఆలోచించే వరకు ఖచ్చితంగా మేము దశల వారీగా పోరాటాలు చేసినప్పుడు ప్రజలందరికీ పూర్తిగా సంపూర్ణంగా మద్దతు ఇస్తాం. అవసరం అనుకుంటే ఈ దేశం లోపల సుమారుగా 4000 సంఘాలు ఉన్నాయి మావి ఈ రాష్ట్రంలో. కాబట్టి మా సంఘాల తరపు నుండి మన పట్టణానికి అందరికీ మద్దతు తెలియజేస్తానని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ సిబ్బందికి, ఇప్పుడు పోలీస్ ఎస్ఐ గారికి అందరికీ పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు.
కొడంగల్ ప్రముఖులకు మరియు వ్యాపారస్తులకు, ప్రజలకు అందరూ కూడా నేను పాదాభివందనం చేస్తున్నా ఈరోజు. ఎందుకంటే ముఖ్యంగా కొడంగల్ అభివృద్ధి చెందాలని చెప్పి ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మేము వేరే పార్టీలు ఉన్నా పార్టీలకు అతీతంగా చాలా మంది ఓట్లేసి ఎమ్మెల్యే గెలిపిస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినరు. చాలా సంతోషమైన విషయం. కానీ ఎమ్మెల్యే సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారికి మా కొడంగల్ పట్టణ ప్రజలు మరియు మండల ప్రజల నుంచి మేము నమస్కరించి అడుగుతున్నాం సార్, ఈరోజు మేము అడగడం ముందే మీరు మాకు మెడికల్ కాలేజ్ ఇచ్చామని చెప్పి పెద్ద ఎత్తున ఫౌండేషన్ వేసిండ్రు. అదేవిధంగా మరియు అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పి పాత కొడంగల్ ఒకటి ఉంటే ఇంకా అది కూడా అక్కడనే ఇస్తున్నామని చెప్పి శాంక్షన్ ఇచ్చిండ్రు. ఆల్రెడీ మెటీరియల్ వచ్చి పడ్డది, అన్ని విధాల ఎర్రంపల్లి దగ్గర మెటీరియల్ వచ్చి పడ్డది, అక్కడ పాత కొడంగల్ మెటీరియల్ వచ్చి పడ్డది. అయినా రాత్రికి రాత్రి ఏం జరుగుతుందో మాకు అర్థమైతలేదు సార్. కొడంగల్ ప్రజలంటే చులకన చూడదు సార్. మీరు మళ్ళీ ఒకసారి కొడంగల్ అంటే వరంగల్ అన్నట్టు చేయకండి సార్. దయచేసి కొడంగల్లోనే మీకు భవిష్యత్తు ఉంది. మీరు ఖచ్చితంగా ఈ కొడంగల్ ప్రజల యొక్క అందరి మన్ననలు పొంది సీఎం అయినరు. వీళ్ళ ఆశల్ని అడయాశలు చేయకుండా ఖచ్చితంగా మెడికల్ కాలేజీని మరియు అక్కడ ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ ని మళ్ళీ ఇక్కడనే ఏర్పాటు చేయాలని చెప్పి ముక్తఖండంగా ప్రార్థిస్తున్నాం సార్. ఇంకో విషయం సార్, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే
ఇంకా ఇంతవరకు కూడా ఎటువంటి అఫీషియల్ గా అవి పోయలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను సార్, కొడంగల్ ఇప్పుడు ఎక్కడైతే ఇక్కడ కాంట్రాక్టర్స్ వచ్చిండ్రో వాళ్ళు నా దగ్గరకు వచ్చింది సార్. వచ్చి వాళ్ళు ఏమంటున్నారు, మేము సీకు తెచ్చుకున్నాం, ఇసుక తెచ్చుకున్నాం, కరెంట్ అది కంకర తెచ్చుకున్నాం, అవి అక్కడ నుంచి క్యాన్సల్ అయింది, మేము అమ్ముతాం, మీరు ఏమైనా తీసుకుంటే చెప్పండి సార్, 10 రూపాయలు తక్కువ రేటుకి ఇచ్చిపోదాం అని చెప్పి వస్తేనే బాగా విషయం తెలిసింది. అంతవరకు మాకు కూడా తెలియదు మరి జియో వచ్చిందా లేదో అది. మళ్ళీ ఇంకో
కొడంగల్ ప్రాంతంలో కొడంగల్ ప్రజలకు, కొడంగల్ ప్రజల కళ ఏదైతే ఉందో, మా ప్రాంతం అంతా కూడా చాలా వెనుకబడిన ప్రాంతం, మారుమూల ప్రాంతం, దిక్కు తోచనటువంటి ప్రాంతం. మా బ్రతుకులన్నీ కూడా దీన పరిస్థితిలో ఉన్న ఈ కొడంగల్ ప్రాంత ప్రజలన్న అందరి పరిస్థితులు అన్నీ కూడా ఈ ప్రాంతానికి ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరిని ఈ ప్రాంతంలో తీసుకురావాలి, ఎవరు మాకు మద్దతు ఇస్తారో, ఎవరు ఈ ప్రాంతాన్ని భావి తరాలకు పెంచి పెద్దగా చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం వెన్న ముక్కలాగా నిలబడి ఈ ప్రాంత భవిష్యత్తుని తలరాత మారుస్తారంటని చెప్పే ఉద్దేశంతోన మాకు ఒక దేవునిలాగా దొరికిండు ఈ రేవంత్ రెడ్డి గారు. సంతోషం, చాలా వరాలు ఇచ్చిండు మా ముఖ్యమంత్రి గారు. ఈ ప్రాంత అభివృద్ధి చేస్తానంటని చెప్పేసి మా కళ సాకారం అవుతుందంటని చెప్పి మేము రకరకాలుగా కలలు కన్నాం. మరి 2 సంవత్సరాలు గడుస్తుంది. ఈ కొడంగల్ ప్రాంతం నుంచి నేను ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంతం నా గుండెల్లో పెంటుకుంటా, ఈ ప్రాంత ప్రజలను ఎక్కడ కూడా మర్చే ఆసక్తి లేదు, ఈ ప్రాంత ప్రజలకు నేను ఎల్లవేళలా రుణపడి ఉంటా అంటని చెప్పి చాలా రకాలుగా మాట్లాడిండు. అయినా మేమందరం కూడా ముక్త కంఠంతో ఏకమై మిమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. నాయనా, నీవు గెలిపించినందుకు, నిన్ను గెలిపించినందుకు మా దగ్గర ఈ ప్రాంతం అభివృద్ధి కోసమై పెద్ద ఎత్తున అన్ని కళాశాలలు కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ కాస్ట్ హాస్టళ్ళు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఫ్యాక్టరీలు కానివ్వండి, పెద్ద ఎత్తున వస్తాయంటని చెప్పి అనుకున్నాం. అదే రకంగా మీరు ఇనాగరేషన్ చేసిండ్రు. దాన్ని ప్రత్యేకంగా మీకు మా ప్రజల తరఫున, కొడంగల్ ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. 2 సంవత్సరాలుగా ఏదైతే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే ఈ కొడంగల్ ప్రాంతానికి పెద్ద ఎత్తున బడ్జెట్ శాంక్షన్ చేసి, ఇనాగరేషన్ చేసి, అందరూ కాంట్రాక్టర్లను రప్పించి వెంబడే పనులు కూడా ప్రారంభమైనాయి. 2 నెలల నుంచి వింటున్నాం, పనులన్నీ కూడా ఎక్కడివక్కడ స్తంభింపజేసిండ్రు. ఏదైతే మెటీరియల్ ఉందో అదంతా కూడా అమ్మబడింది అంటని చెప్పి అనుకుంటా ఉన్నారు. దీంట్లోనే మాకు తెలిసింది, ఈ ప్రాంతంలో కాదు డెవలప్మెంటు, ఇతర ప్రాంతాలను డెవలప్మెంట్ చేసేందుకు ఈయన పూనుకున్నాడంటని చెప్పి తెలుసుకున్నాం. మొన్న ఇయ్యాలనే ముఖ్యమంత్రి ఇంటికాడ మా శాంతినగర్ కాలనీ పక్కనే ఆయన ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు. బహుశా నేను అనుకుంటా ఇంటి వెనకాలనే కొండారెడ్డిపల్లి గ్రామం ఉంటది. ఆ గ్రామానికి
ఈరోజు ఏదైతే కార్యక్రమం కొడంగల్లో తీసుకోవడం జరిగిందో, శాంతియుతంగా స్వచ్ఛందంగా అందరం చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే కొడంగల్ అభివృద్ధి కొరకు. కొడంగల్ అభివృద్ధి కొరకు ఈరోజు మెడికల్ కాలేజీ ఎర్రన్పల్లి నుంచి లగచర్లకు తరలిస్తున్నారు. అయితే అన్ని ఒకే చోట ఉండడం అనేది ఒక అవివేకం. మెడికల్ కాలేజీ కొడంగల్లో, ఇంజనీరింగ్ కాలేజీ కోస్గిలో, అట్లా వివిధ ప్రాంతాల లోపల ఉంటే ఏమవుతుందంటే అన్ని ప్రాంతాల నుంచి అన్ని ప్రాంతాలకు జనాలు అనేది ట్రాన్స్పోర్టేషన్ జరగడం వల్ల అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి. ఈరోజు ఇంతకు ముందు ఇచ్చే మనము అడిగే స్థాయిలో ఉన్నాం. ఈ రోజు ఇచ్చే స్థాయిలో మీరు ఉండి కూడా మమ్మల్ని అడిగే స్థాయికి తీసుకొచ్చిండ్రు మీరు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము చెప్పేది ఏంటంటే, గత 50 సంవత్సరాల నుంచి కొడంగల్కు ఎవరు ఏమి తీసుకురాలే. ఈ రోజు మీరు ఇచ్చే స్థాయిలో ఉండి మమ్మల్ని అడిగే స్థాయికి తీసుకొని వచ్చిండ్రు. దయచేసి ఈ కార్యక్రమాలు మున్ముందు జరగకుండా ఈ రోజు సాయంత్రం లోపు మీరు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రభుత్వ అధికారులు కానీ లేదా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవరైనా సరే దీనికి సంబంధించి ఈ రోజు సాయంత్రం లోపల ఖచ్చితంగా మీరు ఒక నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయము ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ ట్విట్టర్ ద్వారా వెంటనే దీన్ని స్పందించాలని, లేకపోతే దీని తర్వాత కూడా ఉధృతమైనటువంటి కార్యక్రమాలు కొడంగల్ ప్రజలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
సీత కొడంగల్ ఎమ్మెల్యే మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నా చేతులు జోడించి నమస్కరించి మీకు చెప్పే విన్నపం ఏంటంటే, 40-50 సంవత్సరాలు కొడంగల్ వెనుకకున్నది. ఈ కర్ణాటక మారుమూల ప్రాంతం కాబట్టి నేను ఎవరు ఇంతవరకు పట్టించుకున్న నాదులు లేరు. వ్యాపార పరంగా లేదు, కార్మికులకు కూడా ఉపాధి లేక బొంబాయికి, భివాండికి, సోలాపూర్కి ఎటటో వలసపోతున్నారు. ఈ వలసలు ఆగుతాయి మీరు వస్తే, తర్వాత వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి అని చెప్పి కలలు కన్నాము. మీరు అనుకున్నట్టే రావడము, గెలవడము, తర్వాత 5,000 కోట్లు 10,000 కోట్లు అని చెప్పేసి నిధులు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా రోడ్లు విస్తరణలు బాగా జరుగుతున్నాయి, చాలా సంతోషం. తాండాలకు కూడా రోడ్లు వేస్తున్నారు, అందరూ తాండా ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అన్నీ బాగున్న తరుణం లోపల మాకు మెడికల్ కాలేజ్ అనౌన్స్ కావడము, భూసేకరణ కావడము, అక్కడ 500 మంది పోలీసులను తీసుకెళ్లి బౌండరీలు ఫిక్స్ చేయడము, అక్కడ మెటీరియల్ తెప్పించి మెటీరియల్ డంపు చేయడము, తర్వాత ఇక్కడ మన పాత కొడంగల్ కూడా సీకు, ఇసుక, కంకర లాంటివి అన్ని మెటీరియల్ అంతా తీసుకొచ్చి పని మొదలైతే ఎదురు చూస్తున్న తరుణంలో 2 నెలల నుంచి ఏమాత్రం కన్స్ట్రక్షన్ జరగకపోగా అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు అందరూ వెళ్ళిపోవడం అయింది. అక్కడ ఉన్న లేబర్ని కూడా తీసేయడం జరిగింది. మరి 2 నెలల నుంచి ఏదైనా బలమైన కారణం చేత తరలిస్తుంటే ఆ బలమైన కారణం ఏదో చెప్పట్లేదు. ఇక్కడ ఉన్న నాయకులను అడిగితే వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు. మరి ఆ కారణము ఎవరు చెప్పాలి? మేము 5 రోజులుగా జేఏసీ తయారు చేసి అందరితోటి ఊర్ల వ్యాపారస్తులతోటి 20-30 సెకండ్ల వీడియో సేకరణ చేస్తున్నాం. వాళ్ళ అభిప్రాయం మీకు ఎట్లా అంటే వాళ్ళందరూ కూడా అదే అంటున్నారు. మేము ఇప్పుడు యాక్చువల్గా బంధు పిలిపించినాం, ఎవరిని కూడా జబర్దస్తి మీరు బంద్ చేయమని చెప్పలేదు. వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళకందరిలో అసంతృప్తి ఉందన్నమాట. ఆ అసంతృప్తిని వెలిపించుకోవడానికి వాళ్ళకు ఒక డేట్ అవసరమైంది. ఆ డేట్ మాత్రమే మేము చెప్పినాం. మిగిలినంత వాళ్ళు ఎందుకంటే ఖచ్చితంగా బంద్ చేయాలనుకుంటే వాళ్ళు ఎవరు చెప్పినా నిజంగా అభివృద్ధి సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా దుకాణాలు మూసుకోరు. స్వచ్ఛందంగా పాల్గొంటున్నారంటే దీన్ని బట్టి సీఎం గారికి ఇన్ఫర్మేషన్ పోవాలి ఇక్కడ. ఎందుకంటే ఎవరు మాట్లాడినా ఏం చెప్పినా ఇక్కడికనే తిరుగుతున్నది, ఆయన వరకు పోతలేదు. మధ్యవర్తుల ద్వారా అంతా బాగున్నారు సార్, అంతా సంతోషంగా ఉన్నారు సార్, అంతా హ్యాపీగా ఉన్నారు, మీకు ఏం లేదు, మీరు మంచిగా మీరు చేసుకుంటామనే టైప్లో తయారవుతున్నది. ఇండ్లు స్థలాలు పోతున్నా ఎవరు అడ్డుకుంటలేరు. మార్కెట్లో ఈ రోడ్ అంటే కూడా దానికి అభ్యంతరం కూర్చొని ఏదో మాట్లాడుకుందాం అంటున్నారు. ఎక్కడ మేము అడ్డుపడతలేము, అబ్జెక్షన్ చెప్తలేము. అట్లనే మాకు ఇచ్చిన మెడికల్ కాలేజ్ ఊరిచ్చిండ్రు మాకు. మేము కళ్ళలు కన్నాం. కన్న తర్వాత ఇంతవరకు వచ్చిన దాన్ని ఎక్కడి నుంచి ఇక్కడ ఎందుకు తరలిస్తున్నారు? ఒకవేళ మీరు అక్కడ తీసుకుపోతే మాకు నష్ట నివారణ కింద ఇక్కడేమి ఏర్పాటు చేస్తారు? కనీసం అదన్నా చెప్పండి. అది చెప్తే మాకు, ఎందుకంటే మాకు మెడికల్ కాలేజీ చాలా ప్రెస్టీజియస్, మాకు ఒక బ్రాండ్ నేమ్ అనమాట. కొడంగల్ మెడికల్ కాలేజ్ అంటే ఒక బ్రాండ్ నేమ్. చాలా మంది చుట్టాలు ముందు వస్తున్నదని చెప్పేసి చాలా మెచ్చుకున్నారు. మీకు ఇంకా మీ సీఎం వచ్చింది కాబట్టి మీకు పంట పండినట్టే ప్రతిదీ మీకు మీ ఊరిలో జరుగుతుందని చెప్పి అందరూ హర్షం ప్రకటించారు. ఇప్పుడు సడన్గా లేదని వరకు అట్లా ఇట్లా అని వాళ్ళే ఇప్పుడు ఎద్దేవా చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి సీఎం గారికి రిక్వెస్ట్, మీరు తొందరలో ఏం చేయదలుచుకుంటున్నారో అందరికీ విన్నవించి మా భయభ్రాంతులకు గురవుతున్న ప్రజలకు అందరికీ సమాధానపరచాలని చెప్తున్నా. తర్వాత ఊర్లో ప్రజలు ఎవరైతే స్వచ్ఛందంగా పాల్గొన్నారో, దుకాణాలు బంద్ చేసినారో వాళ్ళకి చేతులు జోడించి నమస్కరిస్తాను.
ఇక్కడ కేవలం విద్యార్థులు మాత్రం వచ్చి చదువుకొని మాత్రం పోతారు. అదే మెడికల్ కళాశాల వస్తే 500 మంది విద్యార్థులు, 500 మంది స్టాఫ్, 1000 మంది వాళ్ళు వస్తే పేషెంట్లు ఒక 2-3 వేల మంది పేషెంట్లు వస్తే దాదాపుగా 4-5 వేల మంది ఇక్కడ పేషెంట్లు అందరూ వచ్చిపోతుంటే ఈ కొడంగల్లో వ్యాపారం పెరుగుతుంది, విద్య పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. కాబట్టి ఇది ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు ఏదైతే ప్రకటించిందో అదే మెడికల్ కళాశాలనే మాకు కావాలి. ఏదైతే ప్రకటించిందో సమీకృత గురుకులాలు అవే కావాలి. రెండు వస్తేనే ఈ కొడంగల్లో రోజు 5 నుండి 10 వేల మంది ఇక్కడ తిరగడం వల్ల ఇక్కడ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ప్రధాన డిమాండ్ తోటి కేవలము విద్య, వైద్యము, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మాత్రమే కావాలి. మాకు రోడ్లు కావాలి కానీ రోడ్లు పొట్టనింపై మాకు. కాబట్టి విద్య, వైద్యము, మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలు కావాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఏదైతే మెడికల్ కాలేజ్ని కొడంగల్ నుంచి లగచర్లకు తరలిస్తారో ఆ మెడికల్ కాలేజ్ని కొడంగల్లో నియమించాలి. లేకపోతే ఎస్ఎఫ్ఐ తరఫున ఈరోజు రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడించడం కానీ, లేకపోతే కలెక్టరేట్ ముట్టడించడం కానీ, సెక్రటేరియట్ ముట్టడించడానికి కానీ ఈరోజు ఎస్ఎఫ్ఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ విద్యార్థి సంఘంగా ఈ కొడంగల్ నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరుపుతామని ఈ పక్షాన ఎస్ఎఫ్ఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రజలు ఈరోజు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
జేఏసీ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. అదేవిధంగా మనం ఏదైతే ఏ సంకల్పంతో ఈరోజు సామూహికంగా బంద్ కార్యక్రమం నిర్వహిస్తున్నామో ఆ బంద్కు సహకరించిన వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు, విద్యా సంస్థలు మరియు ముఖ్యంగా పోలీస్ సిబ్బందితో నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే దయచేసి పోలీస్ సిబ్బంది మెయిన్ బీసీల పాత్ర పోలీస్ సిబ్బంది. ఎందుకంటే పోలీసుల సహకారం ఉంటే మనం ఏమైనా చేసుకుంటాం. ఎందుకంటే ముఖ్యంగా ఇంత పెద్ద రాష్ట్రాన్ని సాధించుకున్నాము, కానీ ఈరోజు ఈ యొక్క కొడంగల్
కొడంగల్ జేఏసీ బంధుమిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, నిజంగా ఈ రోజు చైతన్యం అనేది ఏందో నిరూపిస్తున్నారు. ఏదైతే ఓట్లేసి గెలిపించుకున్న తర్వాత నీ మాట ప్రకారం ఇక్కడ ఫస్ట్ మీరే అభివృద్ధి కోసం తీసుకొస్తున్నారు. ఎవరేం అడగలే ఇక్కడ. ఈ అమాయక ప్రజల్ని చూసి మీరు ఎట్లా ఆడాలో మీకు బాగా తెలుసు. కాబట్టి ఈ విధంగా ఆడుతా ఉన్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మీరు 2009 నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థాయికి తీసుకొచ్చినటువంటి ఇది భిక్ష పెట్టేటువంటి కోడంగల్ నియోజకవర్గం. అలాంటి దాంట్లో మీరు అభివృద్ధి చేయాల్సింది పోయి ఇంకా ఇంత ఇంత లోతు ఇప్పుడు సిరిసిల్ల కానీ, సిద్దిపేట కానీ, గజ్వేల్ కానీ ఇవన్నీ చూసినా కానీ అన్ని విధాలు ఎట్లా అభివృద్ధి చేసారు ఆ విధంగా అనుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ మీరు తీసుకెళ్లేరు. ఇది అందరికీ తెలుసు. ఈ రోజు పూజ నడుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కాంట్రాక్టర్ వచ్చారు, అక్కడ ఆల్రెడీ పూజ నడుస్తుంది. మీరు ఇంత జరుగుతున్నా కానీ ఇంకా మీరు చీమ కుట్టినట్టు వ్యవహరిస్తే ఏంది? మీ వ్యక్తిగత రాజకీయాల కోసం, లబ్ధి కోసం మీరు చేసేది? ఒకసారి ఆలోచన చేయాలి. కోడంగల్ ప్రజల అమాయకులు కాదు, మీ నడ్డి విరిచే రోజులు వచ్చినాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము. తక్షణమే ఈ యొక్క మెడికల్ కాలేజీ ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు సంబంధించి ప్రతి కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తుంది. ఇది పార్టీలకు ఖచ్చితంగా అన్ని పార్టీలకు సంబంధం లేదు. ఇది ఈ యొక్క కోడంగల్ అభివృద్ధి కోసం మాత్రమే పాటుపడాలని చెప్పి మీ అందరూ ఏకమైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి ప్రతి ఒక్కరు కంకణం కట్టుకోవాలని చెప్పి అవకాశం ఇచ్చిన పెద్దవాళ్ళు తెలియజేస్తారు.
అందరూ వ్యాపారస్తులు, మెడికల్ వ్యాపారస్తులు కూడా అందరూ వచ్చి వాళ్ళ సంఘీభావం తెలిపినందుకు వాళ్లకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే ఈ ఉద్యమము మన ముఖ్యమంత్రి గారు మనకు ఇచ్చిన మెడికల్ కళాశాల వేరే అభివృద్ధి పనులు వేరే చోటికి తరలిస్తే దీపావళి తర్వాత ఇంకా ఉద్యమంను ఇంకా జోరుగా అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని అందరికీ తెలియజేసుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
విద్యార్థులు, ఈ ప్రాంత యువకులు అందరూ కూడా సహకరించినందుకు కేడిపి జేసీ తరఫున అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు ఏ విధంగా స్వచ్ఛందంగా సహకరించిండ్రో అదే విధంగా రేపు జరిగే కార్యక్రమాలకు కూడా అందరూ సహకరించాలని చెప్పి కేడిపి జేసీ తరఫున కోరుతున్నాం. Thank you, అందరికి ధన్యవాదాలు.